అరే మిత్రమా, ఇలాంటి గుండెలు జల్లుమనే క్రైమ్ వీడియోలు మీ కళ్లలో థ్రిల్లర్ సినిమాలా కనిపించాలంటే మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టే.
తండ్రిని కొట్టి చంపిన కూతురు. మద్యం, చెడు వ్యసనాలకు బానిసగా మారాడని అఘాయిత్యం. నిజామాబాద్ జిల్లా ధర్మారంలో దారుణ ఘటన. మద్యానికి, చెడు వ్యసనాలకు బానిసగా మారాడని తండ్రిని కూతురు కొట్టి చంపిన ఘటన నిజామాబాద్ జిల్లా నవీపేట్ మండలం ధర్మారం గ్రామంలో జరిగింది. ఎస్ఐ వినయ్ కుమార్, స్థానికులు తెలిపిన ప్రకారం ధర్మారం గ్రామానికి చెందిన పల్లపు నర్సయ్య 54, నర్సమ్మ దంపతులు ఇద్దరు కూతుళ్లకు పెండ్లిళ్లు చేశారు. నర్సయ్య మద్యానికి, చెడు వ్యసనాలకు బానిసగా మారి తరచూ భార్యను కొట్టేవాడు. ఈ నెల 3న మరోసారి భార్యను కొట్టడంతో ఆమె కాలు విరిగింది. దీంతో ఆమె నిజామాబాద్లో ఉంటున్న పెద్ద కూతురు వద్దకు వెళ్ళింది. కొత్తపల్లిలో ఉండే చిన్న కూతురు మమత 22, సోమవారం 16 జూన్ 2025 ధర్మారం వెళ్లి అమ్మను ఎందుకు కొట్టావని తండ్రిని ప్రశ్నించగా సమాధానం చెప్పలేదు. మద్యం మత్తులో పడుకుని ఉన్న తండ్రి తలపై రోకలి బండతో మమత కొట్టడంతో చనిపోయాడు. ఘటనా స్థలాన్ని Nizamabad ACP Raja Venkatreddy, north rural CI Srinivas పరిశీలించారు. అనంతరం మృతదేహాన్ని పోస్ట్మార్టం కోసం జిల్లా ఏరియా ఆసుపత్రికి తరలించారు. మృతుడి అన్న కొడుకు గంగారెడ్డి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు ఎస్ఐ తెలిపారు. ఈ ఘటన జూన్ 16, 2025న జరిగింది. స్థానిక వార్తల ప్రకారం మమత తండ్రి మద్యపానం వల్ల కుటుంబంలో గొడవలు తీవ్రమవుతున్నాయి. మమత తండ్రిని హెచ్చరించినా మార్పు లేకపోవడంతో ఆవేశంతో ఈ అఘాయిత్యానికి పాల్పడింది. మృతుడి భార్య నర్సమ్మ 50, కాలు విరిగినప్పటికీ కుటుంబం ఈ ఘటనపై షాక్లో ఉంది. పోలీసులు మమతను అరెస్టు చేసి విచారిస్తున్నారు. నివారణ చర్యలు, సలహాలు. 1. మద్యపానం, చెడు వ్యసనాలు కుటుంబంలో గొడవలకు దారితీస్తాయి. మద్యం మరియు మస్తిష్క ఆరోగ్య కేంద్రాలను డీఅడిక్షన్ సెంటర్స్ ఆశ్రయించాలి. 2. కుటుంబ కలహాలు తీవ్రమవుతున్నప్పుడు మానసిక సలహా నిపుణులు లేదా కౌన్సెలింగ్ సేవలను సంప్రదించాలి. 3. గృహ హింస ఎదుర్కొంటున్న మహిళలు 181 మహిళా హెల్ప్ లైన్ లేదా 100 పోలీస్ కు సంప్రదించి సహాయం పొందాలి. 4. మానసిక ఒత్తిడి, ఆవేశం ఎదుర్కొంటున్నవారు 104 మానసిక ఆరోగ్య హెల్ప్ లైన్ కు కాల్ చేయాలి. 5. గ్రామాల్లో మద్యపానం, వ్యసనాలపై అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలి.